బైక్ డ్రైవర్ శివశంకర్ మద్యం తాగాడా లేదా ఇప్పుడు అతిపెద్ద ప్రశ్నగా మారింది ఈ ఒక్క విషయమే. ఎందుకంటే శివశంకర్ ఎలా చనిపోయాడు? ఎందుకంటే బస్సు ప్రమాదానికి కారణం శివశంకర్ బైక్. చాలా స్పష్టంగా కొద్దిసేపటి క్రితమే కర్నూలు జిల్లా పోలీసులు ఒక కీలకమైన ప్రకటన చేశారు. ఆ ప్రకటనలో చాలా స్పష్టంగా చెప్పారు. దాంతోపాటు శివశంకర్ స్నేహితుడు ఎవరైతే ఎర్రిస్వామి అలియాస్ నాని ఉన్నాడో నాని కూడా పోలీసుల ముందు చాలా స్పష్టంగా ప్రమాదానికి కళ్లకు కట్టినట్టు వివరించినట్టు పోలీసులు తమ ప్రకటనలో తెలిపారు. శివశంకర్ నోరు విప్పడంతో బస్సు ప్రమాదానికి సంబంధించిన మిస్టరీ వీడినట్టయింది. ఆ మిస్టరీలో మిగిలిన ప్రశ్న ఒక్కటే, శివశంకర్ మద్యం సేవించాడా లేదా అన్నది. శివశంకర్ మద్యం తాగాడు అని ఏదైతే సీసీటీవీ ఫుటేజ్ రిలీజ్ అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఎవరైతే హెచ్పి పెట్రోల్ బంకులో ఉన్నారో వాళ్ళు కూడా కొంత మద్యం తాగినట్టు కనిపించాడు శివశంకర్ అని చెప్పడం, అంతేకాదు సీసీటీవీ ఫుటేజ్లో కూడా శివశంకర్ ప్రవర్తన కొంత మద్యం సేవించిన తర్వాత ఎలా అయితే ఉంటుందో అలా కొంత దురుసుగా కనిపించడం, ఈ పరిణామాలన్నీ ఈ రోడ్డు ప్రమాదానికి కారణం కావచ్చనే అంచనాల నేపథ్యంలో పోలీసుల ప్రకటనలో మాత్రం మద్యం తాగినట్టు ఎక్కడా వివరించలేదు. ఆ అంశాన్ని కనీసం దానిపైన ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదు. ఆ అంశాన్ని టచ్ కూడా చేయకుండానే చాలా స్పష్టంగా చెప్పారు. ఏం చెప్పారంటే, లక్ష్మీపురం నుంచి, కర్నూలు జిల్లా లక్ష్మీపురం నుంచి అర్ధరాత్రి 2 గంటలకు శివశంకర్ అతని స్నేహితుడు ఎర్రిస్వామి వీళ్ళిద్దరూ కలిసి బైక్ పైన బయలుదేరారు. అయితే అలా బయలుదేరిన వాళ్ళు తుగ్గలికి వెళ్ళాలని ప్లాన్ వేసుకున్నారు. లక్ష్మీపురం నుంచి తుగ్గలికి వెళ్ళాలి వీళ్ళు, శివశంకర్ అట్లాగే అతని స్నేహితుడు ఎర్రిస్వామి. తుగ్గలికి వెళ్ళే మార్గ మధ్యంలో ప్రమాదం జరిగిన ఈ ఏదైతే చిన్న టేకులో ఉందో, చిన్న టేకులకు ముందు ఏదైతే ప్రమాదం జరిగిందో ఆ చిన్న టేకులకు ముందు ఉన్న ఈ హెచ్పి పెట్రోల్ బంకులో వాళ్ళు 300 రూపాయల పెట్రోల్ పోయించుకున్నారు. 300 రూపాయల పెట్రోల్ పోయించుకున్నారు. అప్పుడు సమయం రాత్రి 2:23 నుంచి రాత్రి 2:26 పోలీసులు తమ స్టేట్మెంట్లో పేర్కొన్నారు. పెట్రోల్ పోయించుకున్న తర్వాత ఇద్దరూ కలిసి బైక్ పైన మళ్ళీ హైవే ఎక్కారు. ఇక్కడ అత్యంత ప్రమాదానికి గల కారణం ఏంటి అంటే, ఈ ఎవరైతే శివశంకర్ నడిపిస్తున్నాడో, డ్రైవ్ చేస్తున్నాడో ఆ బైక్కి హెడ్ లైట్ లేకపోవడం. అంటే ఆ బైక్ లైట్ లేదు. హైవే పైన వాహనాలు చాలా వేగంగా వస్తున్నాయి, ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నాయి. ఆ బైక్కి హెడ్లైట్ లేకపోవడంతో ఆ హెడ్లైట్ లేని పరిస్థితి. ఇంకోటి, అదే సమయంలో వర్షం పడుతుంది. ఒకసారి గుర్తు చేసుకోండి, హైవే పైన వాహనాలు వేగంగా వస్తున్నాయి. రాత్రి 2 గంటల సమయం దాటింది, 2 గంటల 30 నిమిషాలకు చేరుకుంది సమయం. ఆ బైక్కి హెడ్లైట్ లేదు. దీనికి తోడు చినుకులుగా తుంపర్లుగా వర్షం కూడా వస్తోంది. వర్షం వస్తున్న సమయంలో శివశంకర్ మద్యం తాగి ఉన్నాడా లేదా అన్నది పోలీసులు ఇంకా విచారణ పూర్తయ్యేనాటికి చెప్పే అవకాశం ఉంది. కాబట్టి ఒకవేళ మద్యం తాగి ఉంటే ఖచ్చితంగా ఈ ప్రమాదానికి కారణం మద్యమే అయి ఉంటుంది. సో శివశంకర్ బైక్ స్కిడ్ అయిందని చెప్పారు పోలీసులు తమ స్టేట్మెంట్లో. చాలా స్పష్టంగా పెట్రోల్ పోయించుకున్న తర్వాత హైవే ఎక్కిన తర్వాత శివశంకర్ బైక్ స్కిడ్ అయింది. స్కిడ్ అయ్యి నేరుగా వెళ్ళి డివైడర్కు ఢీకొట్టుకున్నారు. ఢీకొట్టుకోవడంతో శివశంకర్ తలకి దెబ్బ తాకి అక్కడికక్కడే ప్రాణాలు వదిలాడు. ఈ హఠాత్ పరిణామాన్ని శివశంకర్ స్నేహితుడు, ప్రాణాలతో బయటపడ్డ శివశంకర్ స్నేహితుడు స్వామి ఎర్రిస్వామి అక్కడే ఉండి చూశాడు. ఎర్రిస్వామి స్నేహితుని కాపాడేందుకు ప్రయత్నించాడు. శివశంకర్ని అతని దగ్గరికి వెళ్ళి అతని శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాసాన్ని పరిశీలించాడు. అప్పటికే అతను చనిపోయాడు. దీంతో శివశంకర్ మృతదేహాన్ని రోడ్డు సైడ్కి లాగి బైక్ని లాగే ప్రయత్నం చేసి మొదలుపెట్టాడు. నిజానికి అప్పటికే టెన్షన్లో ఉన్నాడు ఎవరు, ఎర్రిస్వామి. ఎందుకంటే ఈ ప్రమాదం, ఈ యాక్సిడెంట్ జరుగుతుందని ఎర్రిస్వామికి కూడా తెలియదు కాబట్టి రోడ్డు సైడ్కి లాగే ప్రయత్నం చేశాడు. రోడ్డు సైడ్ డెడ్ బాడీని, శివశంకర్ డెడ్ బాడీని లాగిన తర్వాత బైక్ను లాగే లోపే అత్యంత వేగంగా అతి వి కావేరీ ట్రావెల్స్ బస్సు చాలా వేగంగా వచ్చి ఆ బైక్ను ఢీకొట్టింది. బైక్ ముందు టైర్లలో, బస్సు ముందు టైర్లలో బైకు ఇరుక్కుపోయింది. అప్పటికే పెట్రోల్ ట్యాంక్ ఓపెన్ అయింది. పెట్రోల్ ట్యాంక్ ఓపెన్ అయ్యి బస్సుకి మంటలు అంటుకున్నాయి. క్లుప్తంగా పోలీసులు ఇప్పటివరకు ఇచ్చిన విచారణలో స్టేట్మెంట్ ఇదే బస్సు ప్రమాదానికి కారణమని, మిస్టరీ వీడిందని చాలా స్పష్టంగా పోలీసులు చెప్పారు. అంటే దీనికి ప్రత్యక్ష సాక్షి ఎవరు అంటే ఎవరైతే శివశంకర్ ఉన్నాడో బైక్ ప్రమాదంలో, అంటే బస్సు ఢీకొట్టక ముందే ప్రాణాలు కోల్పోయిన శివశంకర్ స్నేహితుడు ఎర్రిస్వామి ఈ మొత్తం ఉదంతానికి ప్రత్యక్ష సాక్షి. ఎర్రిస్వామి ఈ మొత్తం ఉదంతానికి ప్రత్యక్ష సాక్షి. నిజానికి నిన్న బస్సు డ్రైవర్ ఎవరైతే దొంగ లైసెన్స్తో బస్సు నడిపిస్తున్నాడో ఆ బస్సు డ్రైవర్ లక్ష్మయ్య కూడా ఇదే విషయాన్ని చెప్పారు. ఏంటంటే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, రోడ్డు పైన బైక్ పడిపోయింది, ఆ బైక్ని తప్పించే పరిస్థితి అప్పుడు లేదు, బస్సు కిందకి దూసుకొచ్చేసింది బైకు, బస్సు బైక్ పైకి దూసుకెళ్ళిపోయింది, దీంతో మంటలు అంటుకున్నాయని నిన్న డ్రైవర్ లక్ష్మయ్య కూడా చెప్పాడు. ఇతని లైసెన్స్ విషయంలో వివాదాలు ఉన్నాయి, ఇతనికి లైసెన్స్ ఫేక్ సర్టిఫికెట్తో లైసెన్స్ తీసుకున్నాడనే ఆరోపణలు కూడా ఉన్నాయి. దీనికి ఏదైతే కావేరీ ట్రావెల్స్ వాళ్ళు దానికి బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ఇక్కడికి వచ్చి చూస్తే నిజంగా చాలా స్పష్టంగా అర్థమైందంటే శివశంకర్ అతని స్నేహితుడు ఎర్రిస్వామి బైక్ పై వెళ్తున్నారు. బస్సు రాకముందుకే వాళ్ళ బైక్ స్కిడ్ అయి కింద పడింది. అదంతో శివశంకర్కి అక్కడిక్కడే చాని ప్రాణాలు కోల్పోయాడు. ఎర్రిస్వామి గాయాలతో బయటపడ్డారు. ఎర్రిస్వామి శివశంకర్ మృతదేహాన్ని డివైడర్ వైపు లాగేశాడు. బైక్ని లాగేలోపే బస్సు వచ్చి బైక్ను గుద్దేసింది. దీంతో మంటలు అంటుకొని బస్సులో ఉన్న వాళ్ళు అక్కడికక్కడే కాలి బూడిదైపోయారు. 12 మంది సజీవ దహనమయ్యారు. కొద్దిసేపటి క్రితం కర్నూలు జిల్లా పోలీసులు అధికారికంగా ఈ విషయాన్ని ప్రకటించారు. దీంతో మొత్తానికి బస్సుకి మంటలంటుకున్న వివాదానికి ఒక సొల్యూషన్ వచ్చింది. అది ఒక మిస్టరీ వీడినట్టయింది. ఇక్కడ తప్పు ఎవరిది? శివశంకర్దా? శివశంకర్ నిజంగా మద్యం సేవించాడా? శివశంకర్ వల్ల ఈ ప్రమాదం జరిగిందా అంటే ఒక రకంగా అది రైటే అనిపిస్తుంది. ఇంకో రకంగా చూస్తే ఖచ్చితంగా బస్సు డ్రైవర్, ఎందుకంటే దాదాపు 46 మంది ఉన్నారు డ్రైవర్తో కలుపుకొని బస్సులో, 46 మంది ప్రాణాలని తన స్టీరింగ్ దగ్గర చేతుల్లో పెట్టుకొని నడిపిస్తున్న డ్రైవర్ కూడా అతి వేగంగా వెళ్ళడం కూడా ఈ ప్రమాదానికి కారణమైందా అనే ప్రశ్న కూడా తలెత్తుతుంది. ముఖ్యంగా చివరికి పోలీసులు ఎవరిని దోషిగా తేల్చబోతున్నారు, ఎవరికి ఈ బాధ్యత వహించాల్సి ఉంటుంది ఈ ప్రమాదానికి సంబంధించి అనేది ఇంకా విచారణ, ప్రస్తుతానికైతే ప్రాథమిక విచారణ పూర్తయింది. పూర్తి విచారణ పూర్తయిన తర్వాత కానీ ఈ విషయం వెలుగులోకి వచ్చే అవకాశం లేదు. మీరేమనుకుంటున్నారు? శివశంకర్ వల్లే బస్సుకి నిప్పంటుకొని 19 మంది ప్రాణాలు కోల్పోయారా, లేదంటే డ్రైవర్ ఓవర్ స్పీడ్ వల్ల ఈ ప్రమాదం జరిగిందని భావిస్తున్నారా? ఈ రెండింటిలో ఏది నిజమని మీరు భావిస్తున్నారు? మీ విలువైన అభిప్రాయాన్ని వీడియో కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ నిజాన్ని వెలికి తీసే ప్రయత్నం చేస్తాయి. చూస్తూనే ఉండండి లైవ్ అప్డేట్స్ కోసం suman tv.